బెజవాడను వరద బీభత్సం అతలాకుతలం చేసి పారేసింది. ఇక ఈ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు అంతా వరద ప్రాంతాలకు వెళ్లారు. సహాయక కార్యక్రమంలో పాల్గొన్నారు. విపక్ష నేత జగన్ కూడా వరద ప్రభావిత ప్రాంతాలకు సందర్శించారు. కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే వెళ్లలేదు. దీని మీద పెద్ద ఎత్తున మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పాటు సోషల్ మీడియాలోనూ చర్చ సాగింది. పవన్ ఎక్కడున్నారని డిబేట్లు పెట్టిన వారు ఉన్నారు. మొత్తానికి ఈ డౌట్లకు పవన్ ఒక ఆన్సర్ అయితే ఇచ్చారు. తాను ఎందుకు వెళ్ళలేదు అంటే సహాయానికి ఆటంకం కలగకూడదు అని పవన్ మీడియా ముఖంగా వివరణ ఇచ్చారు. ఆయన ప్రకృతి విపత్తుల ఆఫీసులో హోంమంత్రితో పాటు ఇతర అధికారులతో కలిసి వరద పరిస్థితుల మీద సమీక్ష చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చాలా విషయాలను పంచుకున్నారు. నేను వరద ప్రాంతాలకు వెళ్తే సహాయక చర్యలకు ఇబ్బంది అవుతుందని అధికారులు చెప్పారని అన్నారు. సహాయం చేయాలి తప్ప మరేమీ ఇబ్బందులు రాకూడదు అని తాను వెళ్లలేదు అని పవన్ చెప్పారు. నేను కనుక అక్కడికి వెళ్తే జనాలు వచ్చి మీదన పడితే అప్పుడు ఏం జరుగుతుందో ఊహించండి అని పవన్ అన్నారు. అందుకే తాను అధికారుల సూచనలు పాటించాను అని అన్నారు. రెస్క్యూ ఆపరేషన్కి విఘాతం కలగకూడదు అన్నదే తన ఆలోచన అని పవన్ చెప్పారు. ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నాను అని పవన్ చెబుతూ అర్థం చేసుకోవాలని కోరారు. పవన్ కళ్యాణ్కి ఉన్న అపరిమితమైన సినీ గ్లామర్ వల్ల జనాలు మాస్గా వస్తే అప్పుడు తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయని అంటున్నారు. ఇదిలా ఉండగా గత ప్రభుత్వం నిర్వహణ వల్లనే ఈ రకమైన ఇబ్బందులు వచ్చాయని అన్నారు. ప్రాజెక్టులకు సరైన మరమ్మతులు చేయకపోయారు అని అన్నారు. అదేవిధంగా ముంపు అన్నది తెలంగాణ నుంచి వచ్చింది, వరద నీరు కూడా తోడు కావడంతో వచ్చిందని అన్నారు. అయినా సరే అతిపెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నామని పవన్ అన్నారు. దీనికి దేవుడు దయా కారణం అని అంటూ మరో పన్నెండు లక్షలు క్యూసెక్కీలు నీరు కనుక వచ్చి ఉంటే అతిపెద్ద ప్రమాదం అయ్యేదని అన్నారు. ఇక ప్రతి నగరానికి ఒక మాస్టర్ ప్లాన్ అవసరం అని ఆయన అన్నారు. ఇది ఒకరిని నిందించే సమయం కాదని, బాధితులకు అన్ని అందాల్సిన అవసరం ఉంది అని అన్నారు. తమ ప్రభుత్వం ఈ విషయంలో సకల జాగ్రత్తలు తీసుకుంది అని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు అహర్నిశలు పనిచేస్తున్నారు అని ఆయన అన్నారు. అలాగే అధికారులు అంతా సేవా కార్యక్రమాల్లో నిమగ్నం అయ్యారని కూడా అన్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తూ వరద బాధితుల సహాయక చర్యల్లో పాలు పంచుకుంటుందని అన్నారు. ఇదిలా ఉంటే పవన్ కోటి రూపాయల ఆర్థిక సాయాన్ని తమ పార్టీ తరపున ప్రకటించారు. దానిని ముఖ్యమంత్రి చంద్రబాబుకు చెక్ రూపంలో అందజేయనున్నట్లుగా తెలిపారు.